జగన్మోహన్ రెడ్డి గారు మన సమాజాన్ని ఐదేళ్లలో ఎటు తీసుకుపోయారో మన అందరం కళ్ళారా చూసాం. అటువంటి మనిషి చేతుల్లో మన భవిష్యత్తుని, మన పిల్లల్ని, పిల్లల భవిష్యత్తుని ఉంచడం ఎంత ప్రమాదకరమో మన అందరం ఎప్పుడూ మర్చిపోకుండా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందరికీ నేను మనవి చేసేది, మళ్ళీ ఒకసారి ఆలోచించండి. ఈ కో ఈ కోడికత్తి ఇన్సిడెంట్ సీన్ ఒకటే కాదు, ఇలాంటివి ఎన్నో విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు తన స్వభావాన్ని బయటపెట్టుకున్నారు. వాటన్నిటినీ సమయం వచ్చినప్పుడు ఒక్కటొక్కటిగా ప్రజల ముందుకి, మీడియా ముందుకి తీసుకొస్తారు. చాలామంది అంటూ ఉంటారు, మీరేం చేస్తారండి, ప్రజలు మారిపోయారు, ప్రజలు చెడిపోయారు, రాజకీయాలు కలుషితం అయిపోయినాయి, ఏమి వాళ్ళు ఏమి మనం ఏమి చేసే పరిస్థితి లేదు అనే నిరాశ, నిస్పృహలు చాలామంది వెలుబుచ్చుతూ ఉంటారు. నేను అటువంటి అభిప్రాయంతో తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంటాను, తీవ్రంగా విభేదిస్తా. నా దృష్టిలో ప్రజలు ఎప్పుడూ చెడిపోలా, ఎప్పుడూ చెడిపోరు. ప్రజల విజ్ఞత మీద, వాళ్ళ తెలివితేటల మీద, వాళ్ళ మంచితనం మీద నాకు పూర్తిగా నమ్మకం ఉంది. నేను నా అరవై సంవత్సరాల జీవితంలో, ముప్పై ఐదు సంవత్సరాల వృత్తిపరమైన జీవితంలో చెడ్డవాళ్ల కంటే చాలా ఎక్కువ సంఖ్యలో మంచి వాళ్ళనే చూశాను. కాబట్టి ప్రజల మంచితనం మీద, ప్రజల విజ్ఞత మీద నా నమ్మకం ఎప్పటికీ సడలదు. కాకపోతే ప్రజలకి అర్థం చేయించి చెప్పడంలో విఫలమైతే మాత్రం మన మనమే నిందించుకోవాల్సి ఉంటుంది. ఎప్పటికైనా మిత్రులారా, ప్రజలే ఫైనల్. అంతే తప్ప పంచాంగాలో, గ్రహాల్లో, దేవుళ్ళను నమ్ముకుని సమాజాన్ని గాలికి వదిలేయలేం. సమాజ భావి నిర్మాతలు ప్రజలే, వాళ్ళ మీదే మనం నమ్మకం పెట్టుకోవాలని దృఢంగా విశ్వసించే మనిషి నేను. దేశం అంటే సరిహద్దులో, దేశం అంటే మట్టి కాదు అన్నారు. దేశం అంటే సరిహద్దులు కాదు, దేశం అంటే దేవుళ్ళు కాదు, దేశం అంటే కేవలం కొన్ని విశ్వాసాలు కాదు, అలాగే దేశం అంటే నాయకులు మాత్రమే కాదు, దేశం అంటే ప్రజలు. కాబట్టి ఆ ప్రజల విజ్ఞతకే నేను ఈ రోజున అప్పీల్ చేస్తున్నా. ఇదంతా కోడికత్తి శ్రీను, జనుపల్లి శ్రీనివాస్ ఇలాంటి వాళ్ళందరికీ కావాల్సింది న్యాయం. అతను చేసింది పొరపాటు, నేను దాన్ని సమర్థించడంలా, కానీ దాన్ని ఒక ఘోరమైన నేరంగా చిత్రీకరించి టెర్రరిస్టుల మీద పెట్టే సెక్షన్లు పెట్టి ఎన్ఐఏని రప్పించి వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ మొత్తం ఉపయోగించి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా ఆ కుర్రాడిని ఆరేళ్ల పాటు బెయిల్ రాకుండా చేసి అతని జీవితాన్ని అంధకార బంధురం చేశారు. అతను చేసిన పొరపాటుకి పడాల్సిన శిక్ష కంటే ఇప్పటికే కనీసం మూడు రెట్లు నాలుగు రెట్లు జైలు జైలు జీవితం అనుభవించాడు. ఇలాంటి వాళ్ళకి నా అనుభవంతో నాకు చేతనైన సహాయం చేసి వాళ్ళని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే జనుపల్లి శ్రీనివాస్ లాంటి వందలు వేలాదిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బాధితుల్ని వారికి అండగా ఉండి నాకు చేతనైనంత సహాయం చేసి వాళ్ళందరినీ వాళ్ళ కష్టాన్ని వాళ్ళ కన్నీళ్ళని తొడవడానికి నా శాయశక్తులా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాదు, అందరి సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీలోని వారు, ఆయన ప్రభుత్వం చేసినటువంటి అక్రమాల్ని అన్యాయాల్ని బయటపెట్టి వాటిలో కూడా న్యాయం జరిగేదాకా పోరాడతానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పటికే బయటపడినటువంటి అక్రమాల కేసులు ఒక కొలిక్కి వచ్చేదాకా వెంటబడాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉండాలి, సహకరిస్తూ ముందుకు పోవాలని చెప్పి అందరినీ కోరుతున్నా. మిత్రులారా, ఏటు విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆయన దర్శకత్వంలో దాదాపు పాతికేళ్ల క్రితం ఇరవై ఐదు కోట్ల అక్రమ డబ్బుతో కొన్నటువంటి సెకండ్ హ్యాండ్లో కొన్న సండూర్ పవర్ ప్రాజెక్టుతో మొదలైన జగన్మోహన్ రెడ్డి గారి అక్రమ ఆర్థిక సామ్రాజ్యం ఈ రోజున లక్షల కోట్ల విలువకు చేరింది. Sakshi, Bharathi cements, Saraswati power, Mantri mall, Yaga company ఇలాంటివే కాకుండా ఆఫ్రికా దాకా విస్తరించింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అనుచరులు చేసినటువంటి దోపిడీ సొమ్ముని చట్టపరంగా కక్కించేదాకా ప్రజలందరూ వదిలిపెట్టకుండా ఈ పోరాటం సాగాలి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ పోరాటంలో ప్రజలందరూ పాలు పంచుకోవాలి. ఎందుకంటే ఈ డబ్బంతా ప్రజలదే. ఇది ఆయన కష్టపడి సంపాదించిన సొమ్ము కాదు. ఈ డబ్బంతా ప్రజల దగ్గర దోచుకున్నదే.
ఆయన మొదలుపెట్టినటువంటి సెకండ్ హ్యాండ్ సండూరు కంపెనీ ఇరవై ఐదు కోట్లతో మొదలు పెడితే దాంట్లో రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరం వచ్చేసరికి దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు అందులోకి విదేశాల నుంచి అనుమానాస్పదమైనటువంటి వ్యక్తుల నుంచి, అకౌంట్ల నుంచి, కంపెనీల నుంచి ఏడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చింది కూడా లగ్జంబర్గ్లో ఏషియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సికార్ అని ఒక కంపెనీ, మారిషస్లో ఫ్లూరీ two I emerging technology emerging services అని, ఇలా దొంగ సొమ్ము దాచిపెట్టే చోట్ల నుంచి ఆ డబ్బు తీసుకొచ్చి దాన్ని మళ్ళా మదుపుగా చూపి ఇంకా దోపిడీ చేసి సాక్షి ఛానలు, భారతీ సిమెంట్సు ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇవన్నీ సిబిఐ ఇన్వెస్టిగేషన్లో ఆల్రెడీ ప్రజల ముందు ఉన్నవే, నేను కొత్తగా చెప్పేది ఏం కాదు. కానీ వీటిలో కొన్నిటిలో విచారణ సక్రమంగా జరిగింది, కొన్నిటిలో మధ్యలోనే ఏ కారణాల చేతో నాకు తెలియని ఆగిపోయింది. వాటన్నిటినీ తిరిగి తొవ్వి తీయాల్సినటువంటి అవసరం ఉంది. వాటన్నిటినీ ఒక లాజికల్ కంక్లూజన్కి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉంది. దీనికి నాతో పాటు ఎంతోమంది సహకారం అవసరం, ఎంతోమంది ప్రొఫెషనల్ సహకారం అవసరం. వారందరూ కూడా సహకరిస్తారనే నమ్మకం నాకుంది. నా ఈ ప్రయత్నాన్ని, నా ప్రయాణాన్ని ఆశీర్వదించమని ప్రజలందరినీ కోరుతున్నాను. ఈ విషయంలో నాకు ఎటువంటి అనుమానం లేదు. అందరి వైపు నుంచి సహకారం దొరుకుతుందనే నమ్మకం నాకుంది. నేను అందరికీ అందుబాటులో ఉంటాను. నాకేదైనా సమాచారం ఇవ్వాలన్నా, ఏదైనా మెసేజ్లు పంపాలన్నా ఒక వాట్సాప్ నెంబర్ ఉంది. అది మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజేస్తాను. అది ఏడు ఎనిమిది ఒకటి ఆరు సున్నా రెండు సున్నా సున్నా నాలుగు ఎనిమిది. మళ్ళొకసారి చెప్తాను, ఏడు ఎనిమిది ఒకటి ఆరు సున్నా రెండు సున్నా సున్నా నాలుగు ఎనిమిది. దయచేసి good morning, God bless you, పండగ శుభాకాంక్షలు లాంటి మెసేజ్లు పెట్టమాకండి. అలాగే సంస్కారహీనమైనటువంటి భాష పొరపాటును కూడా వాడకండి. అలా ఎవరైనా వాడినట్లయితే మహా అయితే ఒక్కసారి వాడగలుగుతారు, ఎందుకంటే తర్వాత అటువంటి నెంబర్లను బ్లాక్ చేసేస్తారు. అలాగే నేను ఫేస్బుక్, ట్విట్టర్, ఇప్పుడు ఎక్స్ అంటారు, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో కూడా అందుబాటులో ఉంటాను. ఎవరైనా ఏదైనా మెసేజ్ పెట్టదలుచుకుంటే అక్కడైనా పెట్టచ్చు. అక్కడ కూడా ఎటువంటి విమర్శల్ని నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ సంస్కారవంతమైనటువంటి భాషలో ఆ విమర్శలు కొనసాగాలి. సోషల్ మీడియా అనేది పబ్లిక్ స్పేస్, అదేమి ఒక రూమ్లో ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకునే మాటలు కావవి. పబ్లిక్ స్పేస్లో మాట్లాడేటప్పుడు మన అందరం బాధ్యతతో సంస్కారవంతమైనటువంటి భాషతో మాట్లాడాలి. కాబట్టి దయచేసి ఆ విషయంలో తప్పు లేకుండా ఎటువంటి విమర్శనైనా నేను స్వీకరించడానికి సిద్ధం. నేను ప్రజాస్వామ్యం అంటే మాట్లాడుకోవడం, ఒకళ్ళు ఒకళ్ళు వ్యూస్ ఎక్స్చేంజ్ చేసుకోవడం, చర్చలు లేకుండా ప్రజాస్వామ్యం జరగదు. కాబట్టి విమర్శలు ప్రజాస్వామ్యంలో అత్యంత సహజమైన, సాధారణమైన, అన్నిటికంటే ఎక్కువ అవసరమైనటువంటి ప్రక్రియ. కాబట్టి దాని నుంచి నేను ఎప్పుడూ దూరం పోను. ఈయన ఏదో ఒకప్పుడు పోలీస్ ఆఫీసర్ ఉద్యోగం చేశాడు కదా, మళ్ళీ ఏమన్నా అంటే ఏమనుకుని చేస్తాడో అనే అనుమానం ఎవరికీ అక్కర్లేదు. నేను ఈ రోజున నా వృత్తి జీవితం రిటైర్మెంట్ రోజునే అయిపోయింది. ఈ రోజున రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి అన్ని విమర్శల్ని సహృదయంతో స్వీకరించాల్సినటువంటి అవసరం, బాధ్యత నా మీద ఉంది. కాకపోతే వాటిని భాష విషయంలో ఏ ఇబ్బంది లేకుండా ఉంటే నేను అన్ని విమర్శల్ని స్వీకరిస్తాను. వీలైనంత మేరకి సమాధానం ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తాను. సోషల్ మీడియాలో సమాధానం ఇవ్వలేకపోతే ఇంకొక సందర్భంలో అటువంటి అభిప్రాయాలకి సమాధానం ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ మీడియా సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. అందరికీ నమస్కారం.
సార్, ఇప్పుడు రాజకీయాల్లో ఉంటున్నారన్నారు.
దాదాపు దాదాపు గంట సేపు మీకు టైం ఉంటుంది.
సార్ కాదు, ఇప్పుడు రా- రాజకీయాల్లో ఉన్నారన్నారు.
వన్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్పు.
పార్టీలో వేదిక ఒక పార్టీలో ఉంటున్నారా లేకపోతే అది పర్సనల్గా?
రాజకీయాలంటే ఒక పార్టీలో ఉండాలి, లేకపోతే ఒక వేదిక ఉండాలి. వేదిక ఉండేది ఆర్గనైజేషన్ అవుతుంది, రాజకీయాలు కాదు. సో నేను ఏ వేదిక లేదు ప్రస్తుతానికి. ప్రస్తుతానికి ఒంటరిగా ప్రయాణం మొదలెట్టాను. నాతో కూడి వచ్చే వాళ్ళందరినీ ఆహ్వానిస్తాను. ఎంతమంది వస్తే అంతమందితో కలిసి నడుస్తాను. ప్రస్తుతానికి ఏ ఆలోచన లేదు. ప్రస్తుతం నా నా దగ్గర ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి బాధితుల్ని నాకు చేతనైనంత సహాయం చేయటం, జరిగినటువంటి అక్రమాల మీద పోరాటం చేయటం. ఇందులో నాతో కలిసి వచ్చే ఎందరు ఎంతమందినైనా కలిసి తీసుకుని పోతాం.
సాధారణ ప్రజల వరకు మీరు చెప్పారు సండూరి పవర్స్ ఇరవై ఐదు కోట్ల నుంచి లక్షల కోట్లకి వెళ్ళారు. రోజు చర్చించుకునే రోజంటూ ఉండదేమో జగన్ గారి అక్రమ అరెస్టుల గురించి. మరి కోర్టులు, న్యాయస్థానాలు ఢిల్లీ దాకా ఉన్నాయి, అన్ని రకరకాల కోర్టులు, సుప్రీంకోర్టు కూడా చాలాసార్లు చెప్పింది. ఏ విధంగా సాగుతుంది దీనికి? మరి మీరు ఏమన్నా మీ తరఫున పోరాడే అవకాశం ఉందా? కోర్టులు త్వరగా తేల్తాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా మనం ప్రయత్న లోపం ఉండకూడదు, మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క వైపు నుంచి మనకి అనుకోకుండా అనూహ్యంగా మనకు సహకారం వచ్చేటువంటి అవ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ అవకాశాన్ని జార విడుచుకోకుండా కలిసి వచ్చే అందరినీ కూడగట్టుకుని వెళ్ళి ఈ కేసుల అంతు తేల్చాల్సిందే, వీటిని వదిలిపెట్టే సమస్య లేదు.
సార్, ఈ కోడికత్తి సీన్ విషయంలోని ప్రాథమిక రిపోర్ట్ ఏమొచ్చింది? అప్పుడు మీరు ఎప్పుడు నివేదించారు?
మాకు సుమారుగా పదకొండు గంటల చిల్లర ఆ టైంలో ఆ సంఘటన జరిగింది. జరిగిన వెంటనే ముందు ఎవరైనా కానీ కామన్గా అయినా ఎవరైనా అడిగేది ఎవరు చేశారా, ఎందుకు చేశారు అని. ఎవరు చేశారా అంటే పలానా శ్రీనివాస్ అనే కుర్రాడట, అక్కడ రెస్టారెంట్లో పనిచేస్తాడంట, అంతకు మించి అతని బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, అతని వెనకాల ఎవరు ఉన్నట్టుగా ప్రస్తుతానికి కనబట్టలేదు అన్నాడు. ఎందుకు చేశాడయ్యా అని అంటే, ఏమో సార్ అడిగితే సార్కి సింపతి రావాలని చేశాను అంతే తప్ప నేనేమి చంపడానికి చేయలేదు అని చెప్పి అంటున్నాడు అని అన్నాడు. అరే అట్లట్లా చెప్తారా, అటువంటి సంఘటనని పాల్పడి సింపతి అని ఎట్లా చెప్తారు అని అంటే, ఇంకొక ఐదు నిమిషాలకు పది నిమిషాలకు సార్ అతని జేబులో ఒక ఉత్తరం దొరికింది, ఆ ఉత్తరంలో అన్ని క్లియర్గా రాసుకున్నాడు, తను జగన్ గారికి ఎంత అభిమానో, ఆయన పట్ల వాళ్ళ తండ్రి గారి టైం నుంచి ఎంత అభిమానో రాసుకున్నాడు. అవన్నీ చూస్తే ఇందులో అతను చెప్పిన దాంట్లో ఏమీ తేడా కనబట్టలేదు సార్ ప్రస్తుతానికని అన్నారు. అదే మీకు మీకు ఇచ్చినటువంటి కాగితాల్లో ఉన్నటువంటి మొట్టమొదటి పత్రం అది.
సార్, కోర్టు రిలీజ్ చేయలేదు కదా.
పదకొండు పదకొండు పేజీల ఉత్తరం ఆ రోజున అతను జేబులో పెట్టుకుని ఉన్నాడు. ఆ పదకొండు పేజీల ఉత్తరం చూసినప్పుడు మూడు చేతిరాళ్ళు ఉన్నాయి అందులో. ఇదేంటయా మూడు హ్యాండ్ రైటింగ్లు ఉన్నాయేంటి అని అంటే తర్వాత తెలిసింది ఏంటంటే తొమ్మిది పేజీలు ఎవరో వాళ్ళ కజిన్తో రాయించుకున్నాడు, చేతిరాత బాగుంటుందని. పదో పేజీ ఏమో వాళ్ళ రూమ్మేట్తో రాయించుకున్నాడు ఈ సంఘటనకు ముందు రోజు. పదకొండో పేజీ ఆ రోజు ఉదయం అమ్మో నేను ఈ పని చేస్తున్నాను నన్ను చంపేస్తారేమోనని చెప్పి తన చేతులతో రాసుకున్నాడు. నాకేదైనా ప్రాణహాని జరిగితే నా అవయవ దానం చేయండి, అమ్మా నాన్న.